తొలి ఏకాదశి మహత్యం. తొలి ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు ప్రసన్నమయ్యే అత్యంత పవిత్రమైన రోజు. ఈ సందర్భంగా భక్తులు ఉపవాసాన్ని ఆచరించి భగవంతుని సేవలో లీనమవుతారు. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసులైన వారు, అన్ని ఆశ్రమాలలో ఉన్నవారు ఉపవాసాన్ని పాటించడం పరమ పవిత్రమైన కర్మగా భావిస్తారు. ఏకాదశులలో ముఖ్యమైన మూడు. 1. తొలి ఏకాదశి ఆషాఢశుద్ధ ఏకాదశి. 2. వైకుంఠ ఏకాదశి పుష్యశుద్ధ ఏకాదశి. ఉత్తర ద్వార దర్శనంతో పాటు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. 3. భీష్మ ఏకాదశి మాఘశుద్ధ ఏకాదశి. ఈ రోజున భీష్మాచార్యులు విష్ణు సహస్రనామాన్ని ఉపదేశించారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు శయనమవుతాడని పురాణములలో తెలియజేయబడింది. దీని అంతరార్థం ఏమిటంటే, ఉత్తరాయణం ముగిసిన తరువాత మొదలయ్యే దక్షిణాయన కాలంలో భగవంతుడు తన కర్మేంద్రియములను మూసి జ్ఞానేంద్రియముల ద్వారా లోకాన్ని పాలిస్తాడన్నది. ఈ సమయంలో స్వర్గద్వారాలు మూసివేయబడతాయి. అందుకే ప్రజలు ఎక్కువగా దైవారాధన చేస్తూ పుణ్యకార్యాలలో నిమగ్నమవుతారు. ఉత్తరాయణంలో కన్నా దక్షిణాయనంలో పండుగలు ఎక్కువగా ఉండటానికి ఇదే కారణం. ఉపవాసం చేసే విధానం. ఋషులు పురాణాల్లో చెప్పినట్లు తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే సర్వ అభీష్ట ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ఉపవాసం అంటే కేవలం భోజనం మానడమే కాదు, అది ఒక ధర్మపరమైన సాధన. ఇది మంచి పనులను చేయడం ద్వారా భగవంతునికి సమర్పించబోయే ఉపచారం. భీష్ముని ఉపవాసపూర్వకం కథ. భీష్ముడు ఒకసారి శ్రీకృష్ణుణ్ణి అడిగాడు, నేను కూడా ఉపవాసం చేయాలనుకుంటున్నా, ఎలా చేయాలి? అప్పుడాయన శ్రీ మహావిష్ణువే అవతరించిన కృష్ణుడిగా ఇలా 4 విధాల ఉపవాస నియమాలు వివరించాడు. ఉపవాస నియమాల 4 రకాలు. 1. పూర్తి నిరాహార ఉపవాసం, ఏమీ తీసుకోకుండా తదుపరి రోజు సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి దైవారాధన చేసి భోజనం చేయాలి. 2. ద్రవ పదార్థాలు మాత్రమే, నీరు, పాలు వంటివి మాత్రమే తీసుకుంటూ తదుపరి రోజున పూర్వంగా చెప్పిన విధంగా భోజనం చేయాలి. 3. ఫలహారం మాత్రమే, పండ్లతో ఉపవాసం చేస్తూ తరువాత రోజు సూర్యోదయానంతరం భోజనం. 4. అల్పాహార ఉపవాసం. శారీరక శక్తి తక్కువగా ఉన్నవారు స్వల్పంగా తిని అదేవిధంగా మరుసటి రోజు భోజనం చేయవచ్చు. ఉపవాసానికి శాస్త్రీయ ప్రయోజనాలు. ఉపవాసానికి ధార్మిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్యపరమైన లాభాలు కూడా ఉన్నాయి. వైద్య నిపుణుల ప్రకారం ఉపవాసం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభించి శరీర శక్తి స్థిరంగా ఉంటుంది. అంతేకాక ఉపవాసం మనల్లోని సత్వ, రజస్సు, తామస గుణాలపై నియంత్రణ కలిగిస్తుంది. ఈ గుణాలపై నియంత్రణ వలన మనకు ఇంద్రియ నిగ్రహం లభించి కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలను జయించగలమని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఉపవాసం ఫలితం. శ్రీకృష్ణుడు భీష్మునికి చెప్పినట్టు ప్రతి ఏకాదశి నాడు భక్తి నియమంతో ఉపవాసం చేయువారు వారికి సకల ఫలితాలు లభిస్తాయి. మనస్సు, శరీరం శుభ్రంగా ఉండి భగవద్భక్తి పెరిగి పరమపదాన్ని పొందగలుగుతారు. ఈ తొలి ఏకాదశిని మీరు కూడా నియమంతో, శ్రద్ధతో పాటించి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణాయ. తొలి ఏకాదశి పూజా సమయాలు 2025. తేదీ జూలై 6, 2025, ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఈ పవిత్ర దినాన శ్రీహరివాసుదేవుని పూజకు అనుకూలమైన శుభముహూర్తాలు. బ్రహ్మ ముహూర్తం ఉదయం 4:08 నుంచి 4:49 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11:58 నుంచి 12:54 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:45 నుంచి 3:40 వరకు. సంధ్య ముహూర్తం సాయంత్రం 7:21 నుంచి 7:42 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:51 నుంచి 2:38 వరకు. త్రిపుష్కర యోగం రాత్రి 9:14 నుంచి 10:42 వరకు. రవి యోగం ఉదయం 5:56 నుంచి రాత్రి 10:42 వరకు. తొలి ఏకాదశి ఉపవాసం విరమణ సమయం. విరమణ తేదీ జూలై 7, 2025 ద్వాదశి. ఉపవాసం విరమించడానికి శుభ సమయం ఉదయం 5:29 నుంచి 8:16 వరకు. ద్వాదశి తిథి ముగింపు సమయం రాత్రి 11:10 గంటలకు. కనుక ఉపవాసం ఉదయం 5:29, 8:16 మధ్యలో విరమించడం శ్రేయస్కరం మరియు శుభప్రదం. యామిజాల కృష్ణపవన్ కుమార్.